ముంబైకి చెందిన ఒక పారిశ్రామికవేత్త, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు అయిన ఒక వ్యక్తి ఒక సినీ నటితో సంబంధాన్ని నెరిపాడని, ఆ సినీ నటి అతన్ని బ్లాక్మెయిల్ చేస్తోందన్న ఆరోపణలతో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఈ వ్యవహారాన్ని సెటిల్ చేయడానికి రంగంలోకి దిగిందనే వార్త ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం సంచలనంగా మారింది. ఆ సదరు సినీ నటిని ఆమె తల్లిదండ్రులను ముంబై నుంచి ప్రత్యేక విమానంలో తీసుకొచ్చి విజయవాడలో 40 రోజుల పాటు బంధించి కేసులు పెట్టి జైల్లో దోయించి చివరకు ఆ ఒత్తిడిని ఆమె తట్టుకోలేని పరిస్థితుల్లో ఆ సదరు పారిశ్రామికవేత్త కుమారునిపై ఆమె పెట్టిన కేసును ఉపసంహరింప చేయించి అటు పిమ్మట బెయిలు ఇప్పించి ఆమెని వదిలివేయడం అనేది ఈ మొత్తం వ్యవహారం యొక్క కీలక అంశాలు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక వైసీపీ నేత వరప్రసాద్, కుక్క వరప్రసాద్ అనే వ్యక్తి చాలా కీలక పాత్ర పోషించాడని ఆయన యొక్క నగ్న ఫోటోలను ఈరోజు ఆ సదరు ముంబైకి చెందిన నటి మీడియాకు విడుదల చేసింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలకు అనుగుణంగా నాటి విజయవాడ పోలీసులు నడిపించారని, తెర వెనుక ఉండి ఈ మొత్తం వ్యవహారాన్ని సెటిల్ చేశారనేది వినవస్తున్న ఆరోపణ. దీనిపై ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మహిళలతో వైసీపీ నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారు అనడానికి ఆ యువతి బహిరంగంగా ప్రదర్శించిన ఫోటోలే నిదర్శనం. ఇలా వైసీపీ నాయకులు బహిరంగంగా అసభ్యంగా నీచంగా ప్రవర్తించడం అనేది మొదటిసారి కాదు. వీరి యొక్క రాసలీలలు ఎలా ఉంటాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇదివరకే చూశారు. ఒక పార్లమెంటు సభ్యుడి హోదాలో ఉన్న వ్యక్తి ఎటువంటి సెల్ఫీలు దిగి వీడియో కాల్స్ చేశాడు, ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్న వ్యక్తి మహిళలతో ఎలా సంభాషించాడు, ఈ మధ్యకాలంలో ఒక నియోజకవర్గానికి శాసనసభ్యుని అభ్యర్థి ఎలాంటి ప్రేమాయణం నడుపుతున్నారో, ఇవన్నీ కూడా ఇంకా ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈ ఉదాహరణలన్నింటినీ చూసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈరోజు చూస్తున్న మరో భాగోతం పెద్ద వింతగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఇలా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, మాట్లాడడం, మహిళల మీద ఒత్తిడి తేవడం, మహిళలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకునే ప్రయత్నం చేయడం కొత్త కాదు. ఇంకా అగ్రనాయకుల పేర్లు కూడా దీంట్లో ఉన్నాయి. వాళ్ళందరి మీద ఆరోపణలు, విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల వైసీపీలో కీలకంగా ఉన్న రాజ్యసభ అభ్యర్థి మీద కూడా విశాఖపట్నంలోని ఒక దేవాదాయ శాఖ యువతి భర్త ఆరోపణలు చేశాడు. సో ఇవన్నీ ఆరోపణల, విమర్శల, దాని మీద పోలీసు విచారణలు, మిగతా విచారణలు జరుగుతున్నాయి. కానీ ఒక పార్టీలో ఉన్న కీలక నేతలందరూ లేదా ముఖ్యమైన నేతలపై అందరూ తప్పు చేశారని అనుకోవడానికి లేదు. కొంతమంది కీలక నేతలు ఇలాంటి వ్యవహారాల్లో బహిర్గతంగా బయటపడుతూ ఉంటే వారి మీద ఆ పార్టీ ఏ రోజు చర్య తీసుకోకపోవడమే ఈరోజు ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. అంటే వీరందరికీ ఆ పార్టీ అధినేత మద్దతిస్తున్నాడా అని అనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈ వైసీపీ నాయకుల రాసలీలలు, ఆ రాసలీలల కథలు మాత్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఊహల్లోకి, సినిమాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి. తేలియాడేలా, చర్చించుకునేలా చూస్తున్నాయి. ఒక మంచి గాసిప్స్కి ఆస్కారం ఇస్తూ వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఇది లేదా ఈ జరుగుతున్న పరిణామాలన్నింటినీ గమనిస్తే మన రాజకీయాలు ఎంత జుగుప్సాకరంగా తయారయ్యాయి అన్న దానికి ఒక మంచి నిదర్శనం. ఈ రాజకీయాలు ఇలానే కొనసాగితే, వీటిల్ని అరికట్టలేకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఎన్ని సినిమాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడాల్సి వస్తుందో, ఎన్ని రీల్స్ బయటికి వస్తాయో, దాంతో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ పరువు బజార్న పడే రోజు దగ్గరలోనే ఉందనిపిస్తుంది.